ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు డేట్ చూసుకుంటే 22 ఆగస్టు 2024. ఇంకా ముందుగా నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ సారి చూసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంగళ్ళ ధరలు వేసి చూసుకుంటేనా టాప్ రేట్ వచ్చి 800 అయితే టాప్ రేట్ పడిందినా. ఒక పెద్ద పెద్ద ఐటాలే ఒక 5-6 ఐటాల వరకు వచ్చి 800 అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా అయితే యాక్షన్ జరుగుతుందనా. ఇంకా ఇప్పటివరకు అయితే 90% యాక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూసుకుంటే టాప్ రేట్ 800 టాప్ రేట్ పడింది. క్లాస్ కాయలు చూసుకుంటే 650 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే వేలంపాట్లు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియం రకాలు 450 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే ఈ వేలంపాట్లు అయితే పలుకుతున్నాయి. ఇంకా పొడికాయలు చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు అంతేనా పొడికాయ చూసుకుంటే. ఇక యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే 500 నుంచి 7, 750 లోపల అయితే మార్కెట్ ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. ఈ మీడియాలు క్లాసులు అన్నీ టాప్ రేట్ వచ్చి 800. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ధర వచ్చి ఒక 50 రూపాయలు పెరిగింది ఈరోజు అయితే. కాయలు కూడా కొంచెం తగ్గినాయి. ఈరోజు ధర వచ్చి 50 రూపాయలు పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.